వాస్తు జ్యోతిషశాస్త్రాల ప్రకారం కొన్ని మార్గదర్శకాలను పాటించడం ద్వారా ఇంట్లో శుభం, సుఖసంతోషాలను తీసుకురావచ్చు. కొన్ని అలవాట్లు లేదా పొరపాట్లు ఇంట్లో ఆర్థిక ఇబ్బందులకు కారణం కావచ్చని పండితులు చెబుతున్నారు. పేదరికానికి ముఖ్యమైన ఐదు కారణాలు. సూర్యోదయం తర్వాత నిద్ర లేవడం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యోదయానికి ముందు లేవడం శుభప్రదం. సూర్యోదయం తర్వాత లేవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ తగ్గి దరిద్రం తలెత్తుతుందని చెబుతారు. తెగిన చెప్పులు, పాత బట్టలు ఇంట్లో ఉంచడం, విరిగిన చెప్పులు, చిరిగిన బట్టలు ఇంట్లో ఉండటం అశుభకరం. వీటిని దానం చేయడం లేదా బయటపడేయడం మంచిదని సూచిస్తారు. నీటి లీకేజీలు, చెడు ఎలక్ట్రానిక్ వస్తువులు. ఇంట్లో నీటి లీకేజీ ఉండడం లేదా పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంచడం ఆర్థిక నష్టాలకు దారితీస్తుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. వీటిని వెంటనే సరిచేయడం ఉత్తమం. పూజలు, ఉపవాసాల లోపం. పూజలు చేయకపోవడం, ఉపవాసాలను పాటించకపోవడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇది ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుంది. మంగళ, గురువారాలు జుట్టు లేదా గోళ్లు కట్ చేయడం. ఈ రోజుల్లో జుట్టు కట్ చేయడం వాస్తుశాస్త్రం ప్రకారం అశుభమని పండితులు చెబుతున్నారు. ఇది ఆర్థిక సమస్యలను తీసుకువస్తుంది. పరిష్కార మార్గాలు. సూర్యోదయానికి ముందు లేవండి. రోజును పాజిటివ్ ఎనర్జీతో ప్రారంభించండి. సూర్య నమస్కారాలు చేయడం శ్రేయస్కరం. తెగిన వస్తువులను తొలగించండి. పాడైన వస్తువులను ఇంట్లో ఉంచకుండా ఎవరికైనా దానం చేయండి లేదా బయట పారేయండి. నీటి లీకేజీలు సరిచేయండి. ఇంట్లో నీటి వ్యవస్థ దురుసుగా ఉండకూడదు. దీనిని క్రమంగా నిర్వహించాలి. దైనందిన పూజలు చేయండి. నిత్యం పూజలు చేయడం మరియు లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా ఇంట్లో శుభం నెలకొంటుంది. వాస్తు అనుసరించండి. ఇంటి శుభ్రత, పాజిటివ్ ఎనర్జీని కాపాడేందుకు వాస్తు నియమాల ఈ సూత్రాలను అనుసరించడం ద్వారా ఇంట్లో శ్రేయస్సు, సుఖసంతోషాలు మరింత స్థిరంగా ఉంటాయని పండితులు సూచిస్తున్నారు. లక్ష్మీ కటాక్షం మీ ఇంట్లో శాశ్వతంగా ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న మార్పులతో మీ ఇంట్లో శుభం, సంతోషం మరియు ఆర్థిక స్థిరత్వం తీసుకురండి. సనాతన ధర్మంలో చెప్పిన ఈ సూచనలు మీ జీవితంలో మార్పును తీసుకురావడానికి సహాయపడతాయి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది.